స్వామిత్వమిచ్చే అన్నారు. నువ్వు ఇక్కడ నారాయణ స్మరణ చేసే ముందు అనుదినము స్వామి పుష్కరిణిలో స్నానం చేసావు. ఇక్కడ పుష్కరిణి ఉందని తెలుసు, ఎంతోమంది కొండ మీద కడతారు, అందులో స్నానం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ ప్రాంతమునకు దివ్య శక్తి ఉన్నది. ఇది పుష్కరిణి అనే పొలం ఉంది కదా, ఆ ప్రాంతమే పవిత్రం. అందులో ఎప్పుడు నీళ్లు పడినా ఆ నీళ్లు సరస్వతియే, ఆ నీళ్లు అనేక కోటి నదుల సారం. అందువల్ల అందులో భక్తితో స్నానం చేసి తదనంతరం భగవన్నామం చేసిన, భగవన్నామ జపం చేసిన, లేక మహామంత్రములు అనుష్ఠానం చేసిన ఒకసారి చేసిన మంత్ర ఫలితం వెయ్యి మంత్ర ఫలితాన్ని ఇస్తున్నమాట. అనగా మీరు నారాయణ అని ఒకసారి అన్నారు, అది నామస్మరణ. లేదా ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్ర జపం చేశారు, అదొక జపం. ఏదో వ్యూహలక్ష్మి మంత్ర జపం చేశారు. ఆ కొలనులో స్నానం చేశాక ఒకే ఒక్కసారి ఓం నమో నారాయణాయ అంటే వెయ్యి సార్లు ఆ మంత్ర జపం చేసిన ఫలితం వస్తుంది. ఒక పర్యాయము నారాయణ అంటే వెయ్యి సార్లు నారాయణ అన్న ఫలితం, ఒకసారి గోవింద అంటే వెయ్యి సార్లు గోవింద అన్న ఫలితం వస్తుంది. ఒకసారి లక్ష్మీ మంత్ర జపం చేస్తే సహస్ర లక్ష్మీ మంత్ర జప ఫలితం వస్తుంది. అందుకే అక్కడ అలా చెయ్యాలి. నువ్వు అలా చేసావు, భగవద్ దర్శనం అయ్యింది, భగవద్ అనుగ్రహం కలిగింది అని ప్రశంసించారు.